బయటపడిన ద్రోహం. విశాఖుడనే వ్యాపారి వద్ద పదహారేళ్ల కుర్రవాడు చలపతి పనిచేస్తుండేవాడు. వాడు పనిలో చేరిన కొద్ది రోజులకే యజమాని నుంచి మంచి విశ్వాసపాత్రుడన్న పేరు మన్నన పొందగలిగాడు. విశాఖుడు వ్యాపారానికి సంబంధించిన పనులు, ముఖ్యంగా బాకీల వసూళ్లు లాంటి వ్యవహారాలు వాడి మీద పెట్టి నిశ్చింతగా ఉండేవాడు. ఒకసారి పొరుగురిలో ఉన్న వ్యాపారి గోపయ్య అనే అతను విశాఖుడికి పెద్ద మొత్తం బాకీ ఇవ్వతేలాడు. ఆయన ఆ డబ్బు వసూలు చేసుకువచ్చే పని చలపతికి అప్పగించాడు. ఉదయం బయలుదేరి వెళితే సాయంత్రానికి ఆ ఊరు నుంచి తిరిగి రావచ్చు. చలపతి సూర్యోదయంతోనే బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఆ ఊరు చేరాడు. వ్యాపారి తాను విశాఖుడికి ఇవ్వవలసిన ఐదు వేల రూపాయల మొత్తాన్ని అతడికి ఇచ్చాడు. ఆ డబ్బు మూటగట్టుకొని చలపతి తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ రెండు ఊళ్ళ మధ్య ఒక పెద్ద వాగు ఉన్నది. వర్షాకాలంలో తప్ప సాధారణంగా అందులో నీరుండదు. కానీ ఒక్కొక్కసారి దూరంగా ఉన్న కొండల్లో వాన పడడం జరిగితే ఆ నీరు ఉప్పెనలా హఠాత్తుగా వచ్చి వాగులో ప్రవహిస్తుంది. మోకాటి లోతున్న వాగునీటిని దాటి చలపతి ఒడ్డు చేరుతున్న సమయంలో కొండల వైపు నుండి పెద్ద హోరు వినిపించింది. వాడు ఆశ్చర్యపోతూ అటుకేసి చూసేంతలో ఉరకలు వేస్తూ వరద నీరు వాగులో ప్రవహించసాగింది. చలపతి చప్పున ఒడ్డెక్కి దూరంగా పోయి నిలబడ్డాడు. క్షణాల మీద ఆ ప్రదేశమంతా జలమయమైపోయింది. ప్రవాహంలో కొట్టుకుపోయే విరిగిన చెట్ల కొమ్మలతో పాటు కొద్ది దూరంలో ఇద్దరు మనుషులు మునుగుతూ తేలుతూ కొట్టుకుపోతుండడం చలపతి కంటపడింది. ఊరు సమీపిస్తుండగా వాడి మనసులో ఒక దురాలోచన మెదిలింది. తన దగ్గర ఇప్పుడు చాలా ధనం ఉన్నది. ఒక చిన్న అబద్ధంతో దాన్ని సునాయాసంగా తనదిగా చేసుకోవచ్చు. చలపతి సమీపంలో ఉన్న ఒక చెరువులో మునిగి తడిబట్టలతో సరాసరి దుకాణానికి వెళ్ళాడు. విశాఖుడు వాణ్ణి చూసి కంగారు పడుతూ, ఏం జరిగింది, ఈ తడిబట్టలేమిటి అని అడిగాడు. చలపతి విచారంగా మొహం పెట్టి, అయ్యా, నేను దారిలో ఉన్న వాగు దాటుతుండగా హఠాత్తుగా వరద వచ్చేసింది. దాంట్లో పడి కొంత దూరం కొట్టుకుపోయి ఎలాగో ఒడ్డున పడగలిగాను అన్నాడు. పెద్ద గండం నుంచి బయటపడ్డావు, అదృష్టవంతుడివి అన్నాడు విశాఖుడు తృప్తిగా. కానీ అయ్యా అంటూ చలపతి ఈసారి ఏడుపు ముఖం పెట్టాడు.
విశాఖుడు కారణం తెలియక వాడికేసి ఆశ్చర్యంగా చూశాడు. చాలా నష్టం జరిగింది. ప్రాణం కాపాడుకునే ప్రయత్నంలో గోపయ్య గారి నుంచి వసూలు చేసిన ఐదు వేల డబ్బు మూటను వరదలో పోగొట్టుకున్నాను అన్నాడు చలపతి. విశాఖుడు నివ్వెరపోయాడు. ఐదు వేలు చాలా పెద్ద మొత్తం. అయినా ప్రాణరక్షణ చేసుకునే సమయాల్లో డబ్బు సంగతి ఎవరికీ గుర్తుండదు. సరే, జరిగిందేదో జరిగింది. ఇంటికి పోయి పొడి బట్టలు వేసుకురా, అట్టే విచారపడకు అన్నాడు విశాఖుడు. చలపతి వెళ్ళిపోయాడు. నాలుగు రోజుల తరువాత బాకీ చెల్లించిన పొరుగురి వర్తకుడు గోపయ్య విశాఖుడి దుకాణం దగ్గరకు వచ్చి, డబ్బు అందింది కదా, నే ఎరిగి ఉన్న కుర్రవాన్నే పంపావనుకో అన్నాడు. ఆ సమయంలో చలపతి దుకాణంలో లేడు. విశాఖుడు గోపయ్యకు తాను చలపతి నుంచి విన్న సంగతులు చెప్పి, గోపయ్య, ఒక్క క్షణం పాటు వాడి మాటల్లో ఏదో మోసం ఉందన్న అనుమానం కలిగిన మాట నిజం. వాగుకు హఠాత్తుగా వరద వచ్చిన సంగతి ఇతరుల ద్వారా కూడా విని ఉండకపోతే వాణ్ణి డబ్బు విషయమై గట్టిగా నిగ్గతీసి ఉండేవాణ్ణి అన్నాడు. గోపయ్య విస్తుపోయాడు. అతడు చలపతికి ఐదు వేలు ఇచ్చి వాడు బయలుదేరిపోయాక వాగు అవతల ఉన్న గణపవరం వెళ్ళవలసిన పని పడి కొంచెం వెనగ్గా వచ్చాడు. అతడు వాగు దాటుదామనుకుంటుండగా హఠాత్తుగా వరద వచ్చింది. అంతకు ముందే చలపతి వాగు దాటి అవతలి ఒడ్డున నిలబడి ఉన్నాడు. అది చూసి గోపయ్య చాలా సంతోషించాడు కూడా. జరిగింది ఇది. అయితే చలపతి తన యజమానికి ఏదో కట్టుకథ చెప్పి ఐదు వేలు తస్కరించాడు. తన నౌకరు నిజాయితీ మీద విశాఖుడుకున్న నమ్మకాన్ని మాటలతో కాక చేతలతో రుజువు చేసి పోగొట్టాలనుకున్నాడు గోపయ్య. ఇందుకు అతడొక పథకం ఆలోచించి విశాఖుడితో, నువ్వు చాలా పెద్ద మనిషివి గనుక సరిపోయింది. అదే మరొకరైతే నేనే చలపతి చేతిలో ఏ వంద రూపాయలు పెట్టి డబ్బు వరదలో కొట్టుకుపోయిందని చెప్పించాననుకునేవాళ్ళు అన్నాడు. విశాఖుడు నవ్వి, నా నౌకరి మీద నాకెంత విశ్వాసం ఉన్నదో తోటి వర్తకుడివైన నీ మీద కూడా అంత విశ్వాసం ఉన్నది అన్నాడు. అలాగా, అయితే నేను నీ నౌకరు చలపతి కన్నా మరింత నమ్మకస్తున్నని విశ్వాసపాత్రుణ్ణని రుజువు చేయదలిచాను. ఇవాళ రాత్రి తొమ్మిది గంటల ప్రాంతాన కాస్త వేషం మార్చుకొని శివాలయం ఆవరణంలోనే మారేడు చెట్టు కింద చీకట్లో నిలబడు. నేను ఆ పక్కనే ఉన్న నందివర్ధనం పొదల మాటున దాగి ఉంటాను. ఏం జరుగుతుందో చూద్దువు గాని అన్నాడు గోపయ్య. విశాఖుడు ఆశ్చర్యపోతూ, ఇదంతా ఏమిటి? చెప్పదలిచిందేమైనా ఉంటే సూటిగా చెప్పరాదా అన్నాడు.
అలా చెబితే అర్థం కాదనే నిన్ను శివాలయం దగ్గరకు రమ్మంటున్నాను, మర్చిపోకు అంటూ గోపయ్య వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం చీకటి పడుతుండగా అతడు చలపతి ఇంటికి వెళ్ళి వాణ్ణి కేక వేసి పిలిచాడు. చలపతి తలుపు తెరుస్తూనే గోపయ్యను చూసి గతుక్కుమన్నాడు. గోపయ్య ఎంతో మృదువుగా, పాపం ఆ రోజు నేనిచ్చిన బాకీ డబ్బు వరద పాలైంది కదా అన్నాడు. చలపతి ముఖంలో భయం మాయమైంది. వాడు బాధపడిపోతున్నట్టు, అవును బాబుగారు, యజమాని డబ్బు కాస్తా కూస్తా ఐదు వేలు ఏదో కొద్దిపాటి ఈత నేర్చినవాణ్ణి కావడంతో వరద నీటిలో ఈది ఒడ్డున పడగలిగాను అన్నాడు. గోపయ్య హేళనగా నవ్వి, ఈ దొంగ వేషాలు నా దగ్గర సాగవు, నీ బుద్ధి ఎలాంటిదో తెలుసుకుందామని అలా అన్నాను. వాగులో వరద నీరు రాకముందే నువ్వు అవతలి ఒడ్డు చేరడం చూశాను. కావాలంటే మనిద్దరి చేత సాక్ష్యం కూడా ఇప్పించగలను అన్నాడు. చలపతి నిలువునా వణికిపోసాగాడు. గోపయ్య అతడి భుజం మీద చెయ్యి వేసి, ఈ సంగతి మీ యజమానికి చెప్పను, అందుకుగాను ఆ ఐదు వేలలో సగం నాకివ్వాలి, ఇష్టమేనా అన్నాడు. చలపతి సరేనన్నట్టు తల ఊపి డబ్బు తెచ్చేందుకు వెళ్ళబోతుండగా గోపయ్య అతన్ని ఆగమని, నేను ఒక స్నేహితుణ్ణి చూడబోతున్నాను, వెంట డబ్బు మూట బరువు చేటు, తొమ్మిది గంటల ప్రాంతాన శివాలయం దగ్గరకొచ్చి అక్కడున్న మారేడు చెట్టు కింద నిలబడి ఉంటాను, డబ్బు అక్కడికి పట్టుకురా అన్నాడు. చలపతి రాత్రి తొమ్మిది గంటల వేళ డబ్బు తీసుకొని శివాలయానికి వెళ్ళాడు. అక్కడ చెట్టు కింద ఒక మనిషి నిలబడి ఉన్నాడు. చలపతి అతన్ని సమీపిస్తూనే, గోపయ్య గారు, అన్న ప్రకారం రెండున్నర వేలు తెచ్చి నా మాట నిలుపుకున్నాను. మీరు ఇదంతా నా యజమానికి చెప్పనన్న మాట నిలుపుకోవాలి అన్నాడు. ఈ మాటలు వింటూనే చీకట్లో నిలబడి ఉన్న విశాఖుడికి మతిపోయినంత పనయింది. అతడు వచ్చే కోపాన్ని ఆపుకోలేక చలపతి చెంప మీద చెల్లుమంటూ కొట్టి, ఒరే, నువ్వింత ద్రోహం తలపెడతావనుకోలేదు. నిన్నిప్పుడే రక్షక భటులకు పంపించగలను. కానీ చాలా కాలంగా విశ్వాసంతో సేవ చేశావు, క్షమిస్తున్నాను. ఇక నుంచి మామూలు నౌకరుగా దుకాణం ఊడ్చటం, సరుకులు మోసుకురావడం లాంటి పనులు చెయ్యి అన్నాడు. అప్పటి వరకు దూరంగా నిలబడి ఉన్న గోపయ్య అక్కడికి వచ్చి కింద పడి ఉన్న డబ్బు మూటను విశాఖుడికి ఇస్తూ చలపతితో, ఆ మిగతా రెండున్నర వేలు కూడా మీ యజమానికే ఇవ్వు. నీకు ఇంత తక్కువ శిక్ష పడుతుందనుకోలేదు. మీ యజమాని దాతృత్వానికి చాలా సంతోషిస్తున్నాను అన్నాడు.